పెద్దపల్లి జిల్లా గోదావరిఖని ఓల్డ్ అశోక్ థియేటర్ కూల్చివేతపై ఆ థియేటర్ కి లీజులో ఉన్న వేముల అశోక్ ఓల్డ్ అశోక్ థియేటర్ కు సంబంధించిన పూర్తి వివరాలను తెలుపుతూ, ఇది అక్రమంగా తనకు ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా కూల్చివేశారని ఆవేదన వ్యక్తం చేశారు.
అందరికీ నమస్కారం. నేను మీ అశోక్ వేముల. నిన్న జరిగిన సంఘటన గురించి మీ అందరికీ తెలియజేయడం కోసం మీ ముందుకు రావడం జరిగింది. నేను నిర్వహిస్తున్న న్యూ ఇండియా కూలర్ షాపు ఈ ఓల్డ్ అశోక ప్రిన్సెస్లో మేము సింగరేణి సంస్థ నుండి లీజుకు తీసుకొని గత 23 సంవత్సరాలుగా నివసిస్తున్నాము ఇక్కడ. మరి అదేవిధంగా ఈ ప్లేస్లో మల్టీప్లెక్స్ థియేటర్ కట్టడం కోసం మేము సింగరేణి ద్వారా ప్రయత్నం చేస్తూ ఉన్నాము. పర్మిషన్ల కోసం వెయిట్ చేస్తున్నాం. ఈ క్రమంలోనే రాత్రి అర్ధరాత్రి అర్ధాంతరంగా మంది మార్బలంతో అక్రమంగా చొరబడి మా యొక్క థియేటర్ను కూల్చివేయడం, అందులో ఉన్న వస్తువులను ఎత్తుకుపోవడం జరిగింది. అంతేకాకుండా తెల్లవారి మర్నాడు వచ్చి ఈ ఇందులో ఉన్న షాప్ కూడా కాల్ చేయాలని, లేకపోతే రాత్రి రాత్రి కూల్చేస్తామని మళ్ళీ వార్నింగ్స్ ఇవ్వడం కూడా జరిగింది. దాని పక్షంలో మేము హైకోర్టు న్యాయస్థానానికి సంప్రదించి గౌరవ హైకోర్టు నుంచి స్టేటస్ కో తీసుకొని రావడం జరిగింది. యథా తథా స్థితి ఇక్కడ ఎప్పటికీ ఉండాలని చెప్పేసి ఆ యొక్క ఆర్డరు, ఆ ఆర్డర్ ప్రకారంగా వాళ్ళు లీగల్గా ఏం చేయలేరు కాబట్టి ఇల్లీగల్గా ఇక్కడ నిప్పు అనేది పెట్టి ఒక ఫైర్ యాక్సిడెంట్లో పోయినట్టుగా చూపించుకోవడం కోసం ఒక ప్రయత్నం చేశారు. ఆ ప్రయత్నంలోనే మాకు వెంటనే మేము గమనించి ఫైర్ స్టేషన్కి మరి 100కి ఫోన్ చేసి వారు హుటాహుటిన రావడం, ఆ యొక్క మంటల్ని చల్లార్చడం, ఆ ప్రమాదం నుంచి అయితే మేము బయటపడ్డాము. కానీ మమ్మల్ని ఫిజికల్గా చంపడానికి మరియు మా ఆస్తుల్ని ధ్వంసం చేయడానికి ఒక వ్యూహ రచన అయితే జరుగుతూ ఉంది. మరి దాన్నంతా కూడా ఖండించవలసిన అవసరం ఉంది. ఇవాళ నాకు జరిగిన పనే రేపు ఇంకెవరికైనా కూడా జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఇలాంటి దుష్ట రాజకీయాలు, దుష్ట చర్యలు, అక్రమాలు, కబ్జాలు చేయడం ఎవరు చేసినా కూడా అది నేరమే అవుతుంది. మరి ఇలాంటి చర్యలకు పాల్పడుతున్న వారు ఎవరనేది రేపు రాబోయే రోజుల్లో ఇన్వెస్టిగేషన్లో తెలుస్తూ ఉంటుంది. కాబట్టి ప్రజలారా, మిమ్మల్ని అందరినీ కోరుకునేది ఒకటే, ఇలాంటి చర్యల్ని ఖండించండి, నాకు ఆసరాగా సహాయం చేయండి. Thank you, ధన్యవాదాలు.